రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు ఇవాళ నిన్న మొన్న జరుగుతున్న సంఘటనలు చూస్తే అనేక సంఘటనలు జరిగినాయి అందులో ఒక చిన్న సంఘటనను చూసుకొని మొత్తం అంతా ఉభయ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మధ్య సయోధ్య కుదిరిందని చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది ఏంటంటే చాలా సిల్లి విషయం ఏమిటంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో తెలంగాణ ఎమ్మెల్యేలకు కానీ ఎమ్మెల్సీలకు కానీ తెలంగాణ ఎంపీలకు కానీ సరైన గౌరవం ఇవ్వడం లేదు ఎవరైనా స్పెషల్ దర్శనం కోసం సిఫార్సు లేఖలు పంపితే అక్కడ వాటిని ఆనర్ చేయడం లేదు అని ఆరోపణ దీన్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళందరి వినతి పత్రాలు వీటిని సేకరించి మనని మధ్యన అనుకోకుండా ఈ తేనెటీగా తుట్టని కదిలించింది మాజీ మంత్రి బీఆర్ఎస్ నాయకుడు శ్రీనివాసరావు వారు తిరుమలకి వెళితే మాకు సరైన గౌరవం లభిస్తలేదు మేము మాజీ మంత్రులు మాజీ ఎమ్మెల్యేలు అట్లాగే మేము పలకొడి గల వాళ్ళం కానీ తెలంగాణ నుంచి మా ఎమ్మెల్యేల లేఖలు మా ఎంపీల లేఖలు మా ఏమైనా ఎమ్మెల్సీల లేఖలు అసలు పట్టించుకోవడం లేదు మాకు సరైన గౌరవం ఇవ్వలేడు అని చెప్పి ఆ దేవదేవుని సాక్షిగా దర్శనం చేసుకుని బయటకు రాగానే ఆయన వీళ్ళకు మన ప్రెస్ మీట్లో మాట్లాడారు ప్రెస్ మీట్ అనకుండా వచ్చిన చెట్ చాట్ వచ్చిన ఫోటోలు తీసుకునే వాళ్ళతో మాట్లాడారు ఇది సరైనది కాదు మీకు ఇచ్చే గౌరవం మీకు ఇస్తున్నాము దేవుడు దేవదేవుని ముందు సన్నిధిలో మనము రాజకీయాలు మాట్లాడదు కనుక ఎందుకు నోటీసులు ఇవ్వకూడదు అనే ఒకటి కూడా వచ్చింది దానికి అక్కడి భాను ప్రకాష్ రెడ్డి ఏదైతే బీజేపీ నాయకుడు అక్కడి ధర్మకర్త మండలంలో మండలిలో ఏది మన ట్రస్ట్ బోర్డులో ఒక మెంబర్గా ఉండి ఆయన శ్రీనివాస గౌడ్ గారు ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు దేవదేవుని సన్నిధికి వచ్చి రాజకీయాలు మాట్లాడొద్దని ఉన్నా కూడా ఆయన రూల్స్ సత్కరించాలని చెప్పి విమర్శ కూడా చేశారు మేము అందరికీ సరైన గౌరవం ఇస్తున్నామని చెప్పి భానుప్రకాష్ రెడ్డి వివరణ ఇచ్చాను సరే ఆ తర్వాత చౌదరి గారు హైదరాబాద్లో కొద్ది రోజులు తిరుపతిలో కొద్ది రోజులు ఉంటారు హైదరాబాద్లో ఆయన నివాసం లెక్క అయితే టీటీడీ చైర్మన్ ఎవరైతేన్నారో వారు కూడా వివరించారు అందరికీ సమాన గౌరవం ఇస్తున్నారు అట్లా లేదం కాదు కానీ దీనిలో ఈ ఈ లోపలనే ఇద్దరు ముఖ్యమంత్రుల మధ్యన ఒక లేఖాస్త్రాలు లేఖాస్త్రాలు అన్నది కానీ ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన గురువుగారైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి ఒక లేట్ లేఖ రాసినట్టు మొన్నటి ముప్పై డిసెంబర్ దాకా మాకు తెలియదు మనకు తెలియదు పదహారు డిసెంబర్ నాడు ఈ రెండు వేల ఇరవై నాలుగు నాడు వారు ఒక లేఖ రాస్తూ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అయ్యా మా ఎంపీలు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు రాసిన సిఫార్సు లేఖలకు సరైన గౌరవం ఇవ్వండి దయచేసి ఈ సమస్య తీర్చండి మనం ఉభయ తెలుగు రాష్ట్ర ప్రజలం ఎందుకంటే మా మన తెలంగాణ నుంచి కూడా ఎక్కువ మంది భక్తులు అక్కడికి వస్తారు కదా కానీ అంతకుముందే ట్రస్ట్ బోర్డులో న్యాయం చేశారు చంద్రబాబు నాయుడు గారు సరే ఇక్కడ ఉన్నారా అక్కడ ఉన్నారా కాకుండా హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ తెలంగాణ అని భావించి ఇక్కడి వాళ్ళకు కూడా ఇచ్చాము అని ట్రస్ట్ బోర్డులో ఆరుగురు సభ్యులకు స్థానం ఇచ్చారు కొంత తర్వాత పెంచినట్టున్నారు ముప్పై ముప్పై ఐదు మంది సభ్యులతో వేశారు అందులో ఆంధ్రప్రదేశ్ పెద్దపీట ఎట్లా ఉంటుంది పదిహేడు మంది సభ్యుల దాకా ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నారు తర్వాత తెలంగాణకి పెద్దపీట వేశారు సరే తెలంగాణ అనే పేరు మీద వాళ్ళు ఎవరు ఎక్కడ వాడుతున్నారు అక్కడ ఉండుకుంటూ ఇక్కడ ఉన్నారు ఇక్కడ ఉండుకుంటూ అక్కడ చేస్తున్నారు రాజకీయం తర్వాత సంగతి తెలంగాణ అంటే హైదరాబాద్లో ఉంటున్న వాళ్ళకి ఎక్కువ మందికి రిఫరెన్స్ ఇచ్చారు ఇంకా చైర్మనే ఇక్కడ ఉంటున్నవాడు దాంతోపాటు అదొక వివాదం ఉంది మన పక్కన తమిళనాడు కర్ణాటక అట్లాగే మనకు ఎక్కువ మంది భక్తులు వచ్చేవాడు దాంతో ఢిల్లీకి సంబంధించిన వాళ్ళని కూడా ఒకరిద్దరిని మొత్తం మీద వేసి సమతుల్యత సాధించే ప్రయత్నం చేశారు అందులో భానుప్రకాష్ రెడ్డి కూడా బీజేపీ నుంచి తమను మొదలు వేయకుంటే నేను ఇప్పుడాకా అసలు టీటీడీలో ఉన్న కుంభకోణాలను బయటపడి నేనేనై నేను చాలా కంప్లైంట్లు చేశాను నాకే దిక్కు లేకపోతే ఎట్లా అని అన్నాక బీజేపీ నుంచి సిఫార్సు చేయబడి ఆయన కూడా తర్వాత ఆ కమిటీలోకి వచ్చారు ఇదంతా నేపథ్యం కనుక శ్రీనివాస గౌడ్ గారేమో తెలుసో తెలియకు మద్ద మీద కుండ బద్దలు కొట్టిండు తెలంగాణ ప్రజాప్రతినిధులు అక్కడ లేదు వీళ్ళు లెటర్లు పడేస్తున్నారు అసలు దాన్ని పట్టించుకోవడం లేదని బాధపడ్డారు ఈ మధ్యన జరిగిన సంఘటన ఏంటంటే ఆ రేవంత్ రెడ్డి గారు పద పద్నాలుగు మనకు పదహారు డిసెంబర్ నాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ ఇక్కడ ముఖ్యమంత్రి లేఖ రాయడం ఆ లేఖకు సరిగ్గా పదిహేను పద్నాలుగు రోజుల తర్వాత రెండు వారాల తర్వాత సమాధానం వచ్చింది ఆ లేఖ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చదువుతున్నాయి ఏంటంటే ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ముఖ్య ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి లేఖ రాస్తూ మీ లేఖని పట్టించుకున్నాం తప్పక మీకు మన తెలంగాణ ప్రజాప్రతినిధులకు సమానమైన గౌరవం ఇస్తాం సరైన గౌరవం ఇస్తామని చెప్పి ఐదు వందల స్పెషల్ దర్శనం ఏదైతుందో ఏ బ్రేక్ దర్శనం అటువంటివి ప్రతి వారంలో సోమవారం నుంచి గురువారం వరకు శుక్రా శని ఆది బాగా రష్ ఉంటుంది తిరుమలలో కనుక శుక్రాశని ఆది ఇవ్వకుండా సోమవారం నుంచి గురువారం వరకు ఏవైనా రెండు రోజుల్లో మీరు ఐదు వందల టికెట్ బాపది రెండు లేఖలు మూడు వందల టికెట్ బాపతి రెండు లేఖలు మూడు వందలు ఏమో మన బిఏపీ దర్శనం అట్లాగే ఐదు వందలు ఏమో బ్రేక్ దర్శనం ఇట్లా నాలుగు లేఖలు ఇవ్వచ్చు ప్రతి ప్రతి వారంలో అంటే మన దగ్గర ఉన్న నూట పది మంది పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు తెలంగాణలో అట్లాగే పదిహేడు మంది పార్లమెంటు సభ్యులు ఎమ్మెల్సీలు కూడా నలభై మంది ఎమ్మెల్సీలు మొత్తం కలిసి దాదాపుగా నూట అరవై నూట డెబ్భై ఆరు మంది వీళ్ళు ఎవరైనా సరే ప్రతి వారం రెండు లేఖలు ఇవి రెండు లేఖలు అవి నాలుగు లేఖలు ఇవ్వచ్చు ఒక్కొక్క లేఖ మీద ఆరుగురిని చేస్తామని చెప్పి ఉత్తర్వులు ఇస్తూ ఆదేశాలు ఇచ్చామని ఆయన పంపారు దీనికి సంపరా చేసుకొని ఇంట్లో పెద్ద ఎత్తున ఉభయ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మధ్యన సహోద్యోగుదిరింది మంచిగా మాట్లాడుకుంటారు గురు శిష్యులు ఒకటి అని చాలా హల్చల్ అవుతుంది సోషల్ మీడియాలో ఏదన్నా చాలా చిన్న సమస్య కావాల్సింది కాదట్లే కానీ దీన్ని పట్టుకొని అసలు సమస్యలు అట్లే పరిష్కారం విభజన హామీలు విభజన హామీల విషయంలో కేంద్ర ప్రభుత్వం ఎంతైతే దుర్మార్గం వ్యవహరిస్తుందో రాష్ట్ర రెండు రాష్ట్రాల ప్రజల మధ్య వైష్యం వైశం లేదు రాజకీయంగా విభజించు విడిపోయింది కానీ చాలా సమస్యలు పెండింగ్లో ఉన్నాయి సీ మనకు విద్యుత్ బకాయల నుంచి మొదలుకొని చాలా సమస్యలు ఇరువ రాష్ట్రాల మధ్యన మనకు నీటి పంపకం నుంచి మొదలుకొని చాలా పెద్ద పెద్ద సమస్యలు ఉన్నాయి ఆ సమస్యలకు పరిష్కారం కావాలా ఈ చిన్న పిపిలేకం కానీ చిన్న పిపిలికం లాంటి చిన్న సమస్య కాదంటే అది కావాలి అయింది మంచిది ఇద్దరు రాష్ట్ర ముఖ్యమంత్రులు ఉత్తరాలు రాసుకున్నారు ఈయన రిక్వెస్ట్ చేసిండు ఆయన ఇచ్చిండు మంచిది కానీ అసలైన సమస్యలు రెండు రాష్ట్రాల మధ్యన గత పది ఏళ్ళుగా నలుగుతున్నాయి పదిన్నర ఏళ్ళుగా నలుగుతున్నాయి కదా పోయిన జూన్కే రెండు వేల ఇరవై నాలుగు జూన్కే పది ఏళ్ళు అయిపోయింది రాష్ట్రం విభజించబడి ఇది ఒక ఆరు నెలలు అయిపోయింది అంటే పదిన్నర సంవత్సరాలుగా చాలా సమస్యలకు పరిష్కారం లభించాల్సి ఉండే దీన్ని పిట్టపోరు పిట్టపోరు పిల్లి తెలిసిందన్నట్టు కేంద్ర ప్రభుత్వం తాత్చర్యం చేయడం విభజన హామీల్లో చాలా హామీలు నెరవేర్చకపోవడం ఇంత చిన్నది ఏది ప్రతి జిల్లాకు యాభై కోట్ల కారు మన అప్పుడు వెనకపట్నం జిల్లాల కింద ఇవ్వాల్సి ఉంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తలేదు చాలా ఇటుపక్క అటుపక్క విభజన హామీలు ఏవి పరిష్కరిస్తలేదు వాళ్ళు కొట్టుకొసి వస్తూనే ఉండాలి మనం ఇట్లా ఆనందంగా ఉండాలి అందుకని ఇద్దరు రాష్ట్ర ముఖ్యమంత్రులు నా వినతి ఏంటంటే ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో భక్తులు ఎమ్మెల్యేలు సిఫార్సు లేఖలు కానీ ప్రజలకు కావాల్సింది విభజన హామీల ప్రకారం రెండు రాష్ట్రాలకు రావాల్సిన నిధులు విధులు ఏవైతున్నాయో వాటిని సాధించుకునే ప్రయత్నం చేయండి వెనుకపట్న జిల్లాల అభివృద్ధిలో ఏడు ఏడు జిల్లాలకు కానీ అటు ఉత్తరా ఉత్తరాంధ్ర నాలుగు మూడు ఇక్కడ నాలుగు ఏది మన రాయలసీమ నాలుగు ఏడు జిల్లాలు తెలంగాణలో తొమ్మిది జిల్లాలు వెనుకబడిన ప్రాంత అభివృద్ధి కోసం నెల సంవత్సరానికి యాభై కోట్లు ఇచ్చే బాపతి కూడా నాలుగేళ్ళు చాపింటే దాని గురించి మీ ఇద్దరు ఒక పోతుంది కొట్లాడండి అది చేస్తే ప్రజలు హర్షిస్తారు తప్ప ఏదో ఈ చిన్న చిన్న విషయాలు దేవస్థానం విషయాల్లో సిఫార్సు లేఖల విషయంలో అయినంత మాత్రం ఇద్దరు రాష్ట్ర ముఖ్యమంత్రుల సాయోధ్యం ఉన్నట్టుగా లేనట్టు అంతకంటే కాదు కనుక అసలైన సమస్యల మీద దృష్టి పెట్టాలని ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు నేను కోరుతున్నాను నమస్కారం